నమస్తే అండి నా పేరు డాక్టర్ గౌతమ్ నేను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబట్రాంబాబాల్లో నుండి అది నా దురదృష్టం ఎవరు ఏం చేయలేరు బట్ ఈ వీడియో చేయాలా లేదా అని నేను చాలాసార్లు ఆలోచించి చేయటం నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను ఈ వీడియోస్ ఇస్తున్నాను బావ అంత నీచుడు నికృష్టుడు దరిద్రుడు శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుండి ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటాను అంత భయంకరమైన వ్యక్తి ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే తను పోటీ చేయబోయే పోస్ట్ అలాంటిది ఏ పోస్ట్కైతే మంచితనం మానవతా విలువలు కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అన్నీ ఉండక్కర్లేదు జీరో పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ కూడా లేని వ్యక్తి అంబటరాంబాబు ఇలాంటి వ్యక్తికి ఓటేసేటప్పుడు మనకు తెలియకుండానే కొన్నిటి కొన్నిటిని మనం ప్రోత్సహిస్తున్నట్టు ఎలాంటి వాటిని ఎవరైతే నిస్సిగ్గుగా ఎంత పెద్ద గొంతు వేసుకొని ఎంత పెద్ద అబద్ధాన్ని అరిచినా సరే దాన్ని నిజం చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్తో బతుకుతారో సమాజంలో అలాంటి వాళ్ళకి ఓటేస్తున్నట్టు ఎంత లేఖి పనైనా చేసి చాలా హుందాగా బతకచ్చు సమాజంలో అని అనుకునే వాళ్ళకి ఓటేస్తున్నట్టు ఏదైనా చేసి సిగ్గు లేకుండా సిగ్గులేని తనాన్ని ప్రోత్సహించవచ్చు అని అనుకునే వాళ్ళని అను అనుకునే వాళ్ళకి మనం ఓటేస్తున్నట్టు ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే ఇవే సమాజం యొక్క తలరాతలాగా మారి రేపు సమాజం కూడా ఇలానే తయారవుతుంది దీన్ని ప్రజలు గమనించి సరైన ఓటుతో సరైన బాధ్యతతో ఓటేసి సరిగ్గా నాయకుడిని ఎంచుకుంటారని ఆశిస్తూ నా మనోజ్ఞని కూతుర్ని చదివిస్తున్నాను తను స్టాండ్ మీద డెబ్బై వేలకు ఉద్యోగం చేస్తుంది వాళ్ళ నా కూతురు అని చెప్పదు అక్కడ వెళ్ళి అఫరాల్ డెబ్బై వేలకి ట్రైనింగ్ యాంటీ ఏజింగ్ మీద హీర్ ప్లాంటేషన్ మీద ట్రైనింగ్ అవుతుంది డెబ్బై వేలకు చేస్తుంది ఉద్యోగం నా కూతురుగా మంత్రి కూతురుగా ఎక్కడ కూడా నేను మంత్రి కూతురునని చెప్పదు ఇలా సంరక్షించుకుంటున్నటువంటి తరుణంలో నా అల్లుడి వల్ల నాకు ఓటు వేయొద్దని నేను దుర్మార్గుడు నేను ఎక్కడ దుర్మార్గుడు చెప్పండి ఏదైనా దుర్మార్గుడు అయితే నా అల్లుడై ఉండాలి నా కూతుర్ని వదిలేసిన అల్లుడై ఉండాలి తన కూతుర్ని కూడా వదిలేసిన అల్లుడై ఉండాలి తన కొడుకును కూడా వదిలేసిన అల్లుడై ఉండాలి వాళ్ళందరినీ సంరక్షిస్తున్న నేను దుర్మార్గం ఎలా అవుతానో ఒకసారి ఆలోచించమని మనవి చేస్తున్నా నా నా అల్లుడు మాత్రమే మాట్లాడితే నేను మాట్లాడను నా అల్లుడి మాటల వెనుక పవన్ కళ్యాణ్ ఉన్నాడు పవన్ కళ్యాణ్ మాట్లాడించాడు చంద్రబాబు సపోర్ట్ చేస్తున్నాడు ఏబిఎన్ టీవీ ఫైవ్ దీన్ని పదే పదే వేస్తున్నారు ఇది దుర్మార్గం కాదా అని అడుగుతా ఉన్నా ఒక ఫ్యామిలీ ఇష్యూని ఇంతగా తీసుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలని అనుకోవడాన్ని ఏమనాలి అది నా ఆవేదన ఎస్ నేను ఇవాళ సత్యనపల్లిలో గెలవబోతున్నానని తెలిసిన తర్వాత ఇలాంటి చీప్ ఎత్తుగడలు చౌకబారు ఎత్తుగడలు నా పచ్చడి కన్నా లక్షణానా నన్ను ఓడించాలనుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ నన్ను అసెంబ్లీకి రానియకూడదు అనుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు కలిసికట్టుగా ఆడుతున్న నాటకం కాదా ఇదే అని అడుగుతా ఉన్నా నేను ఏమిటి దుర్మార్గం మాలుడేమో వీడియో చేసి ఏబిఎంలోనూ టీవీ లోనే వేస్తాడు పవన్ కళ్యాణ్ ఏమో పొన్నూరు వచ్చి మాట్లాడతాడు ఇది ధర్మమేనా ప్రజలు ఆలోచించాలి నా ఓటర్లు కాదు నా ఓటర్లకు నేనేంటో తెలుసు నేను దుర్మార్గం ఎలా అవుతాను ఇది ఒకసారి ఆలోచించమని మనకు చేస్తున్నాను ఇంత దుర్ దుర్మార్గమైన రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తులు నేను మాట్లాడదలుచుకుంటే ఎవరి కుటుంబంలో డిస్ప్యూట్స్ లేవు చెప్పండి ప్లీజ్ చిరంజీవి గారు మీ తమ్ముడికి చెప్పండి మీ కుటుంబంలో డిస్ప్యూట్స్ లేవా మీ కూతురు డిస్ప్యూట్స్ లేవా మరొకటి అడుగుతా ఉన్నా నాగబాబు గారు మీ కుటుంబంలో డిస్ప్యూట్స్ లేవా మీ కూతురు డిస్ప్యూట్ లేవా అక్కడ దాకా ఎందుకు నా ప్రత్యర్థి కన్నా లక్షణానా ఇద్దరు కుమారులు మీకు డిస్ప్యూట్స్ లేవా మీరు కోర్టులకు పోలేదా డిగ్రీలు పొందలేదా వాట్ ఈస్ దిస్ ఇంత నీచమా నా అల్లుడి చేత పోస్టింగ్ చేయించి జై కన్నా అని దాన్ని సర్క్యులేట్ చేస్తారా ఎక్కడ దుర్మార్గం చేశాను నా కూతుర్ని కాపాడుకుంటున్నా నేను నా కూతుర్ని ఒక పురుషుడిలాగా తయారు చేసుకుంటున్నా భర్త లేకపోయినా తండ్రి మరణించిన తన కాళ్ళ మీద తాను నిలబడి తన కొడుకుని తన కూతుర్ని కాపాడుకునే విధంగా ఒక వ్యక్తిగా తయారు చేసే కార్యక్రమంలో నేనున్నా ఇలాంటి చిన్న చిన్న చీప్ రాజకీయాలకు భయపడే వ్యక్తిని కాదని కూడా మనం చేస్తున్నాం నా మీద అనేక సందర్భాల్లో అనేక రకాలుగా టీవీ ఫైవ్ అనేక రకాలుగా ఈటీవీ అనేక రకాలుగా ఏబిఎం నా మీద అనేకమైనటువంటి పుకార్లు సృష్టించేటటువంటి ప్రయత్నం చేశారు ఎక్కడా తగ్గలేదు కింద పడిపోయాడు అనుకున్నారు రాంబాబు మళ్ళా లేచి నుంచున్నాను లాగానే మనం చేస్తున్నా